హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివానీని. Welcome to our channel Sivani DVR vlogs. ఇప్పుడు మ్యాంగో చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది మ్యాంగోతో ఐటమ్ అని. అవును, ఇప్పుడు వచ్చేసి నేను మ్యాంగోతో చట్నీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది చూడండి, కానీ చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు నేను మ్యాంగో ఒకటి తీసుకున్నాను. అది కాయ వచ్చేసి చాలా పుల్లగా ఉంది. దానికి కావాల్సింది ఏంటంటే ఉప్పు, కారము, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, అంతే. ఇంక ఇప్పుడు మనం మ్యాంగో తీసుకుని దాన్ని తోలు తీసేసుకుని ముక్కలు చేసి పెట్టుకోవాలి. మనకి మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయ సీజన్లో అసలు మనం ఎక్కువగా తొక్కుడు పచ్చడి అది ఎక్కువగా చేసుకుంటుంటాము. అసలు ఎంత తిన్నా కూడా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి మా ఇంట్లో అయితే మామిడికాయ పచ్చడి ఎక్కువగానే చేస్తుంటాము. అట్లాగే మామిడికాయ పప్పు, ఇంకా అవన్నీ మామూలే. ఇప్పుడు వచ్చేసి నేను ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, సేమ్ మిగతా ఐటెంలు అన్నీ అంతే, ముక్కలు మాత్రం చేసి పెట్టాను. ఇంకా దాన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం మిక్సీ జార్ తీసుకుని అందులో వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం మొత్తం అంతవరకు వేసేసుకుని ఫస్ట్ మిక్సీ వేసుకోవాలి. అవన్నీ నలిగిపోయేటట్టు. ముక్కల్లో అయితే అవన్నీ జీలకర్ర అవన్నీ నలగవు కదా, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకుని అప్పుడు మిక్సీ వేసేసి తర్వాత మామిడికాయ ముక్కలు తీసుకుందాము. ముందు ఫస్ట్ మిక్సీ వేసుకుందాము. నేను ఉప్పు చిన్న స్పూన్తో మూడు స్పూన్లు తీసుకున్నాను. అట్లాగే కారం వచ్చేసి ఆరు స్పూన్లు తీసుకున్నాను. ఎందుకంటే కారంలో ఆల్రెడీ నేను సాంబార్ కారం వాడుతున్నాను, అందులో ఉప్పు ఉంది కదా, అందుకని చెప్పేసి ఉప్పు మూడు స్పూన్లు తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. నేను మిక్సీ వేసాను చూడండి, మొత్తం అన్నీ జీలకర్ర, మొత్తం వెల్లుల్లి మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోయింది కారంలో. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం మామిడికాయ ముక్కలు తీసుకుందాము. మామిడికాయ ముక్కలు కాకపోతే ఒకేసారి మిక్సీ ఆన్ చేసి పెట్టేయొద్దు, మెత్తగా అయిపోతుంది చట్నీ. అట్లా కాకుండా జస్ట్ ఆన్ చేయటం ఆఫ్ చేయటం, అట్లా మళ్ళీ తిప్పుకుని అట్లా జస్ట్ ఆన్ చేయటం ఆఫ్ చేయటం చేస్తే కనుక చక్కగా ముక్కలు ముక్కలుగానే తీసేసుకోవచ్చు మనం, మరి మెత్తగా కాకుండా. అలా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మిక్సీ వేయటం అయింది చూడండి, కొంచెం ముక్కలు ముక్కలుగా కొంచెం పేస్ట్గా వచ్చింది. ఇదైతే చాలా బాగుంటుంది. ఇంక మనం ఇప్పుడు అంతా బౌల్లోకి తీసుకుందాం మొత్తం చట్నీని. ఇంకా మనం బౌల్లో తీసుకున్నాం కదా, ఇంకా అప్పుడే చట్నీ పని అయిపోలేదు. ఇంకా మనం దానికి తిరగమూత పెట్టాలి. ఆ తిరగమూత పెడితేనే చట్నీ టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా నేను తిరగమూత కోసం అని చెప్పేసి ప్యాన్ పెట్టినాను. వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా నేను వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి కూడా కొద్దిగా వేయించుకున్న తర్వాత అప్పుడు ఇంకా పచ్చిశనగపప్పు వేద్దాము. ఇప్పుడు మనం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఇలా చట్నీ చేస్తారనేది కామెంట్ చేయండి. కాకపోతే మాకు బెంగళూరులో సంవత్సరం మొత్తం మామిడికాయలు దొరుకుతూనే ఉంటాయి. కాకపోతే రేట్లు డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కోసారి మూడు వందలు కేజీ పడుతూ ఉంటుంది, రెండు వందల యాభై, రెండు వందలు. సీజన్ వస్తే మామూలుగా తక్కువ అనమాట. మిగతా టైంలో అంతా కూడా దొరుకుతూనే ఉంటుంది మాకు మామిడికాయలు. అందుకని చెప్పేసి వీళ్ళని బట్టి మరీ ఆశగా ఉంది అనుకుంటే మాత్రం రేటు ఎక్కువైనా ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటానే ఉంటాము. ఇంకో ఇప్పుడు మనకి పచ్చెనపప్పు కూడా వేగింది, తర్వాత మినపప్పు కొంచెం వేసాను. అవి వేగిన తర్వాత ఇంక ఆవాలు జీలకర్ర అంతా వేద్దాము. ఈ చట్నీ రైస్లోకి ఒకటే కాదు, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం దోశలో కూడా పెట్టుకుని తింటూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి దోశల్లో కూడా. మోస్ట్లీ చాలామంది తింటూ ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ఇంకా మొత్తం వేగినాయి కదా, ఇంకా లాస్ట్లో నేను ఇంకా ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఫస్ట్లో వేస్తే కనుక మరీ నల్లగా అయిపోతాయి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అట్లా షేర్ చేయండి. బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది వీడియో పెట్టిన తక్షణము, మిస్ చేయొద్దు. ఇంకా ఎండుమిరపకాయలు వేగుతూ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాము, అట్లాగే పసుపు కూడా వేసుకుందాము. కాకపోతే చిటపట సౌండ్ భలే వస్తుంది చూడండి. కాకపోతే ఇంకా స్టవ్ చుట్టూ ఆయిల్ చింది అబ్బా గలీజ్ గలీజ్ అయిపోతుంది, అదొక్కటి మాత్రమే ప్రాబ్లం దీంతో. కాకపోతే తెరమూత మొత్తం ఇంకా అంతా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా మనం చట్నీ బౌల్లో తీసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ చట్నీలో కలుపుదాం మనం తిరమూతని. చూడండి, చూడటానికి మాత్రం సూపర్గా ఉంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. నేను ఒక్కొక్కసారి అయితే ఇంకా సన్నగా ముక్కలు కోసేసి ఇంకా ముక్కల్లోనే మొత్తం కలిపేసేస్తాను, ఇంకా దాంట్లో తిరమూత పెట్టేస్తాను. ఇదైతేను కొంచెం మిక్సీ వేసాను అనమాట లైట్గా. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.